ఓం శ్రీ దుర్గాయై నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి ఇంట్లో daridram పట్టుకుంటుంది. మరి ఆ daridram పోవాలంటే, మీ ఇంటికి పట్టిన daridram పోవాలంటే ఇలా చేయండి. ఏ ఇల్లైనా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగాలంటే ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఆ ఇంటిపై ఉండాల్సింది. అలా జరగాలంటే ఆ ఇల్లు ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. ఇల్లు అన్న తర్వాత ప్రతిరోజు మనం శుభ్రం చేస్తూనే ఉంటాం. ఇల్లు ఊడ్చిన తర్వాత తడిబట్టతో శుభ్రంగా తుడుస్తాం. ఇలా నిత్యం చేయాలి. అప్పుడే Lakshmi devi మన ఇంట్లో అడుగు పెడుతుంది. అదేవిధంగా శుభ్రం చేసిన ఇంట్లో చిన్న చిన్న ముగ్గులు వేసినట్లయితే మహాలక్ష్మి మరింత ఇష్టపడుతుంది. అయితే అలా మన ఇంట్లోకి వచ్చిన మహాలక్ష్మిని మన ఇంట్లోనే ఉండిపోయేలా ప్రసన్నం చేసుకోవాలంటే ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఏ వారం ఇల్లు కడిగి శుభ్రపరచుకుంటే Lakshmi devi మన ఇంట్లో ఉండి ఐశ్వర్యాన్ని అందిస్తుంది అంటే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం మరియు శనివారం ఈ 4 వారాల్లో ఇల్లు కనుక కడిగి ముగ్గులు వేసినట్లయితే Lakshmi devi మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుంది అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఇక ఇంటిని శుభ్రపరిచే నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పు అలాగే చిటికెడు పసుపు వేసి ఆ నీటితో ఇల్లు శుభ్రపరిస్తే Lakshmi devi యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. అదేవిధంగా శుక్రవారం నాడు ఇంట్లో పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇల్లు శుద్ధి అవుతుంది. అలాగే బయట నుండి నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇలా పసుపు నీటితో ఇంట్లో నలుమూలలు చేయడం మంచిది. ఇక Lakshmi devi మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే సోమ, శుక్ర, బుధ మరియు శనివారాల్లో ఇంటిని కడిగి ముగ్గులు వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో daridram అంతా పోయి మీరు ఐశ్వర్యవంతులుగా మారుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రేపటి నుండి ఇలా చేయడం ప్రారంభించండి. అలాగే రేపు కూడా శుక్రవారం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.